ఆగో.
వి ఛానల్లో డాన్సర్లా ఉన్నావు, ఎవరు బాబు నువ్వు?
కిల్లర్ కిర్లోస్కర్.
పేరు బాగుంది.
ఈ ఊర్లో మన పేరు చెప్తే పిల్లకాయలు ఎవ్వరు పాల్దాగర్.
హార్లిక్స్ తాగుతారా?
చాప్! ఈ బాడీ మీద బెల్లం పాకం పూసినా సరే ఈగలు వాలవు, చీమలు పాకవు.
ఏ అంత బ్యాడ్ స్మెల్ వస్తావా?
ఏయ్! కిత కితలొద్దు, మాట్లాడకుండా నీ చేతులున్న మొక్కజొన్న కండిచాయి.
ఓర్ని, ఇది అడగడానికి ఇంత బిల్డప్ ఎందురా?
గద్గదే కిల్లర్ కిర్లోస్కర్ స్టైల్. జేబులో ఏమున్నాయి?
పాల సీసా, పర్సు.
ఏం బచ్చగా అనుకున్నావు పాలసీసా తీసుకోనికి? గా పరిస్థితి ఇది.
ఓకే.
గా గడియారం కూడా అది.
సంక్రాంతికి మా అత్తగారు ఇచ్చిన వాచి, ముచ్చట పడుతున్నావు కదా, తీసుకో. ఇక నేను వెళ్ళొచ్చా?
టైరో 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 టైరో.
ఏ గట్టిగా అరవకు, బాబులేస్తాడు.
ఆ గీడేమన్నా రాకుమారుడా?
కాదు, నా కుమారుడే.
ఈ బుడ్డోన్ చేతుకున్న రెండు కడియాలు తీసిచ్చా తీసిచ్చా తీసిచ్చా.
వాడు పడుకున్నాడు, అవి బాగా టైట్గా ఉన్నాయి, తీస్తే లేస్తాడు, లేస్తే ఏడుస్తాడు.
ఏడువని ఏడిస్తేం లోకం మునిగిపోతుందా? తీబే.
అంతగా కావాలంటే నీ అడ్రస్ రేపు తెచ్చిస్తాగా.
నేనేమన్నా పాత బాకీ అడిగినానో? చల్. నీ అమ్మ ఏం తినిపిస్తుందిరా ఇంత దొడ్డుగా నీ చేతులు? ఏడవకేడో.
నా కొడుకుని ఏడిపిస్తావురా, అయిపోయావు. లేదు నాన్న, ఏడవు నాన్న, నేను వచ్చేసాగా. ఏమో అయిందా నీ షాపింగ్?
అయిపోయింది. ఆ పక్కన సోపులుంటాయి, రెండు తీసుకోండి.
ఓకే.
నేను కామెడీ విలన్ గానని కూడా చూడకుండా సీరియస్ గా తన్ని నా పన్ను ఓడగొట్టినావు కదూ. ఇప్పుడు చూడు ఏం చేస్తానో వీణ్ణి.
వద్దు, నా కొడుకు నేను చేయొద్దు.
నీ కొడుక? నా కొడుకు అని చెప్పిండు వాడు.
ఒరే సన్నాసి, అది నా పెళ్ళమైనప్పుడు నా కొడుకు తనకి కొడుకాడా?
అయితే నీ కొడుకుని ఏమీ చెయ్యా, నీ పెళ్ళాన్ని చేస్తా రేపు.
తను నన్ను సంసారమే చేయనివద్దు, నిన్ను రేపేం చేయనిస్తుంది?
అంత పవర్ఫుల్లా?
చాలా. నా మాటని దాని జోలికి వెళ్ళకు.
ఏయ్, ఆ ఆడది ఇదేం చేస్తుందిరా నన్ను?
ఇదిగో సాటి మగ కులస్తుడు అని జాలిపడి చెప్తున్నాను, దాని జోలికెళ్ళొద్దు.
పాగలుగాని లెక్క మాట్లాడా. నేను జెంట్స్ దగ్గర జర వీక్ అయినా లేడీస్ దగ్గర ఏమో స్ట్రాంగ్.
అయ్యో అయ్యో అయిపోయాడు.
ఇంకో పన్ను.
ఒక ఫోన్ చేసుకుంటాను.
అరే దెబ్బైపోతావు, దాని జోలికెళ్ళొద్దురా నీ ఎలక్కి చెప్పినట్టు చెప్పాను, విన్నావా? చూడు పన్ను మీద పన్ను ఊడిపోయింది. ఫోన్లే పాప వదిలేవే.
చస్తే వదలను. ఇదిగో తీసుకెళ్లి సెల్లో వేయండి.
వద్దు వద్దు, దయచేసి శనివారం వరకు నన్ను అరెస్ట్ చేయొద్దు. కావాలంటే సండే వచ్చి నేనే సరెండర్ అయిపోతా.
ఏ ముహూర్తం ఏదైనా ఉందా?
అవును, శనివారం మా మామ కూతురుతో నా పెళ్లి.
Don't worry, స్టేషన్లో నీ పెళ్ళి నేను చేస్తాను.
లేలే మేడం, నా మాటను.
బొమ్మ కావాలా? ఏంటమ్మా నవ్వు? ఒరి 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 ఒరి.
అరే
బాగుందా బొమ్మ? ఒరే బాయ్, వీడు చూడరా ఎలా నవ్వుతున్నాడు.
నవ్వితే అలా బయటికి తీసుకెళ్ళి ఆడించవచ్చుగా.
నవ్వితే ఆడించడం ఏంట్రా, ఏడిస్తే ఆడించాలి కానీ.
మరి అదే లేటెస్ట్ డెవలప్మెంట్.
అర్థమైంది. బాబు పదరా, మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం.
ఏంటలా చూస్తున్నారు?
రోజు రోజుకి నీ అందం ఇంకా అందంగా కనిపిస్తుంటేను.
అబ్బా వదలండి.
పెళ్ళాలు చెప్పే పరమ రొటీన్ డైలాగ్ ఇదే.
స్టేషన్కి వెళ్ళొద్దా?
నీ జీవితమే ఒక పోలీస్ స్టేషన్, అందులో నువ్వు ఒక ఖైదీవి, నీ మొగుడు ఒక inspector. You are under arrest.
మీకు అసలు పగలు రాత్రి తేడా తెలియడం లేదు.
ఓసి పిచ్చిదానా, నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను, ఇక పగలు రాత్రి ఏం గుర్తుంటాయి?
వద్దండి ప్లీజ్,
వద్దనకే ప్లీజ్.
టైం అయిపోతుందండి.
పర్వాలేదులే, అక్కడ ఇక్కడ నేనే కదా నీ మొగుణ్ణి.
సార్ సార్ ఎస్పీ గారు వచ్చారు.
Good morning sir.
Morning. ఆ మినిస్టర్ తమ్ముడి కేసు ఎవిడెన్స్లు రేపు కోర్టులో ప్రజెంట్ చేయాలి కదూ?
Yes sir.
అన్నీ రెడీగా ఉన్నాయా?
ఆ కేసు అర్చన చూస్తుంది సార్.
ఆహా, అర్చనేది
ఇంకా రాలేదేమో సార్.
రాలేదేమోనా?
ఇప్పుడే వచ్చేస్తుంది సార్.
టైం 11 అవుతుంది. లేట్ పర్మిషన్కి అప్లై చేసిందా?
లేదు సార్.
పర్మిషన్ లేకుండా లేట్గా రావడం ఏంటి?
యాక్షన్ తీసుకుంటాను సార్.
ఏంటి పూట విశేషాలు?
నీకు వార్తలు విశేషాలు వినిపించడానికి నేను దూరదర్శన్లో ఏమన్నా రిపోర్టర్ అనుకున్నావా?
ఏమైంది మీకు?
How dare you, సబార్డినేట్వి, wish గిష్యూ లేకుండా నా ఎదురుకుండా కూర్చుంటావు. Get up,
సరసాలు చాలు గాని ఆ ఫ్యాన్ వేయండి, ఉక్కగా ఉంది.
shut up and get up. ఇప్పుడు టైం ఎంత అయింది?
మీ చేతికి వాచి ఉందిగా,
నేను టైం తెలుసుకోవడానికి నేను టైం ఆడట్లేదు. ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావని అడుగుతున్నాను.
మీకు తెలీదా?
మొగుడికి చెప్పినట్టు ఏంటో సమాధానం? నేను ఇప్పుడు బాధ్యత కల ఓ పోలీస్ ఆఫీసర్గా నీ పై అధికారిగా అడుగుతున్నాను, ఎందుకు ఇంత లేట్ అయింది?
చెప్పాలా?
చెప్పి తీరాలి.
నా మొగుడికి 24 అవర్స్ అదే యావ. 5ంటికి లేచి ఇంటి పని, వంట పని, ఒంటి పని ముగించుకుని ఆఫీసుకు బయలుదేరడానికి డ్రెస్ మార్చుకుంటూ ఉంటే వెనక నుంచి కరెక్ట్గా
ఇంకా చాలా ఆపమన్నానా? నీ మొగుడు సరదాలు తెచ్చాలంటే సెలవు పెట్టి తీర్చుకో, ఇలా డ్యూటీ టైంలో కాదు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. వెళ్ళి పని చూసుకో.
Okay sir, okay sir, మీరున్నారని expect చేయలేదు sir.
Okay okay, carry on.
నాన్నా, నీ కోడలు మూడెలా ఉంది?
చాలా బ్యాడ్గా ఉంది.
ఏమాయ్,
ఏమిటాయ్,
దాహం వేస్తుంది, కాసిన మంచినీళ్ళు ఇవ్వు.
తీసుకుని తాగు.
అర్చే, నీ చేత్తో కాస్త టీ ఇవ్వరా?
వెళ్ళి పెట్టుకో.
ఎందుకులే, ఒకేసారి భోంచేద్దాం. వంటేం చేశావు?
వంటేం చేస్తాం, తింటాం. బ్యాలెన్స్ ఉంటే పని మనిషికి ఇచ్చేసాం.
ఆహా, పతివ్రత అంటే నువ్వేనే. నాకు ఈ పూట ఆకలిగా ఉండదని ముందుగానే కనిపెట్టేశావు. వైఫా మజాకా.
షడాప్.
నీది మంచి మనసు కాబట్టి ఆ మాటతో ఊరుకున్నావు. అదే ఇంకో పెళ్ళామైతేనా?
మీకు ఇంకో పెళ్ళం కూడా ఉందా?
చిచి చిచి చి, ఇంకోటి పెళ్ళాం అనబోయి ఇంకో పెళ్ళాం అనేసా. ఏంట్రా కోపమా?
కాదు, తాపం.
అయితే నేను తీర్చేస్తాగా.
నన్ను ముట్టుకోకండి.
అయ్యో,
ఏ పొద్దున ఎస్పీ గారి ముందు అంత బిల్డప్ ఇవ్వాలా? ఏదో ఒకటి సర్ది చెప్పచ్చుగా. అక్కడికి మీరేదో సిన్సియర్ అయినట్టు, నేను చావటనైనట్టు.
అంటే చట్టానికి ధర్మానికి కొంచెం. అదేంటి కింద పడుకున్నావు?
చట్టానికి ధర్మానికి విలువివ్వాలి కదా. మీరు సిఐ గారు, మేము ఎస్ఐలం. మీరు పైనుండాలి, మేం కిందుండాలి.
చి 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 చి, అది బయట చెప్పే డైలాగు. భార్యా బిడ్డల కన్నా బాధ్యత గొప్పది కాదుగా. ఇది ఇంట్లో చెప్పే డైలాగ్.
పడగొట్టి పని గడుపుకునే మగమాటలు మాట్లాడకండి. మీ చేత తిట్లు చీవాట్లు తినే కర్మ నాకేం పట్టలేదు.
ఎందుకు ఏడుస్తావు? ఇప్పుడు ఏమైందని?
నేనెందుకు ఏడుస్తాను? ఆ తిక్కుమాలిన ఉద్యోగానికి రాజీనామా చేసి పారేస్తే ఏడవలసిన వాళ్ళు ఏడుస్తారు.
ఆహా, ఆ పని మాత్రం చేయకేని అర్ధాంగి.
దీనికి మాత్రం లోటు రాకూడదు.
పెళ్ళానికి కోపం వచ్చినప్పుడే మొగుడికి మూడొస్తుందో.
నాకే రావటం లేదు, వదలండి.
నాకొచ్చింది కదా, ఆటోమేటిక్గా నీకు వచ్చేసింది.
అర్చన
సార్.
ఈ రోజు నా మినిస్టర్ తమ్ముడి కేసు ఫైనల్ హియరింగ్ అవుతుంది. ఎవిడెన్స్లు అన్ని పక్కగా ఉన్నాయి కదా?
సార్.
లేదంటే తన తమ్ముడిని విడిపించుకోవడానికి ఆ మినిస్టర్ తన పవర్ అంతా ఉపయోగించి కేసును తారుమారు చేస్తాడు.
లేదు సార్, అన్ని పక్కగా ఉన్నాయి. ఖచ్చితంగా లైఫ్ పడుతుంది.
గుడ్, వాడిని తీసుకెళ్ళు.
వీడిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
నాన్న ఇంట్లో లేడు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి. వీడేమో ఏడుస్తున్నాడు, ఏం చేయాలో తెలియక.
నేను కోర్టుకు వెళ్ళాలండి. సరే ఇవ్వండి. లేదమ్మా లేదు, లోపల ఎస్పీ గారు ఉన్నారు.
ఓకే. Hello, yes. ఏంటి ఏమైంది?
ఎవరో మందు పాత్ర పెట్టి పోలీస్ వ్యాన్ని పేల్చేశారు.
అందులో మనుషులు?
పాపం అంతా కాలిపోయారు, ఎవరూ బతకలేదు.
అర్చన!
2 ఏళ్లు పైనైంది వాళ్ళు నీకు దూరమై. ఇంకెన్నాళ్ళు ఇలా బాధపడతావు బాబు?
నేను ఇలా చూస్తూ నేను తట్టుకోలేనురా. నువ్వు మళ్ళీ మామూలు మనిషికి కావాలి. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి.
నాన్న.
అవునరా.
మరో పెళ్లి చేసుకుని నా అర్చనకు ద్రోహం చేయలేను.
నిద్రాహారాలు మానేసి ఇలా కుమిలిపోతూ పిచ్చివాడు అయిపోయి మాకు ద్రోహం చేస్తావా?
నిన్ను అర్చన్ని మర్చిపోమని చెప్పటం లేదు బాబు, అర్చనకి దూరమైన బాధను మర్చిపోమంటున్నావు. నా బిడ్డ ఎలాగూ పోయింది, కనీసం నువ్వైనా సుఖపడు. ఈ మాట అత్తగా కాదు బాబు, తల్లిగా చెప్తున్నాను.
నేను అర్చన భర్తగానే బతుకుతాను తప్ప మరొకరి భర్తను కాను.
నీకు చనిపోయిన భార్య ఒక్కరితే కాదురా, బతికున్న తండ్రి కూడా ఉన్నాడు. నేను ఓ భార్యకి భర్తలేరా. భార్య లేని జీవితం ఎంత నరకమో నాకు తెలుసు. మీ అమ్మను మర్చిపోలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. కానీ తల్లి లేని వాడివి, తండ్రి కూడా లేని అనాథగా మిగలకూడదని ఇంకా బతికున్నాను రా. దాన్ని మర్చిపోలేకే ఈ తాగుడుకు అలవాటు పడ్డాను. నువ్వు నాలా కాకూడదు, ఈ వంశం నీతోనే అంతరించిపోకూడదు. నీకు తోడు ఈ ఇంటికి ఆడదిక్కు కావాలిరా. చనిపోయిన భార్య మీద ఉన్న ప్రేమ బతికున్న ఈ తండ్రి మీద ఉంటే పెళ్లి చేసుకో, లేదంటే చెప్పు, ఏ రైలు కిందో తలపెట్టి చస్తాను.
కాదనకు బాబు.
మీకోసం కాకపోయినా మా కోసమైనా ఈ పెళ్లి చేసుకోండి సార్. మీరు ఈ పెళ్లి చేసుకుంటే పైనున్న అమ్మగారు కూడా సంతోషిస్తారు.
సరే, మీ ఇష్టం.
రంగోటి, ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందిరా ఈ శుభ సందర్భంలో.
ఓ ఫుల్ పీకేస్తారా?
లేదు, ఈ రోజు నుంచి నేను మందు మానేస్తున్నా.
Super sir.
ఇదిగో, ఈ రోజు నుంచి నీ డ్యూటీ అల్లుడు గారి దగ్గర కాదు, మా దగ్గర. పద, అమ్మాయిని చూద్దాం.
అలా అయితే మంచి పోజులో ఉన్న అబ్బాయి గారి ఫోటో ఒకటి తీసుకోండి, పెళ్లి కూతురు చూపిద్దాం.
అబ్బాయి బాగానే ఉన్నాడు.
ఒరిజినల్ ఫిగర్ చూస్తే ఇంకా బాగుంటాడండి, కత్తిలా ఉంటాడు.
చూసుకోవడానికి బాగుంటాం కాదు, చేసుకోవడానికి బాగుండాలి. నా సిద్ధాంతాలకి ప్రిన్సిపల్స్ కి తగ్గట్టుగా ఉండాలి.
అంటే
నా కాబోయే భర్త శ్రీరామచంద్రులా ఉండాలి.
అంటే నామాలు కిరీటాలు పెట్టుకుని బాణాలు వదులుతున్నారండి.
షటప్, గెటప్లో కాదు, బుద్ధిలో రాముళ్లాంటి వాడై ఉండాలి.
లాంటి వాడేంటమ్మా, శ్రీరామచంద్రుడే అనుకో.
రాముడైనా శూర్పణఖను చూశాడేమో కానీ మా వాడు డ్యూటీలో లేడీ కానిస్టేబుల్ ఉంటే షూస్ తప్ప ఫేస్ చూడ్డు.
కట్నం పైసా అడగకూడదు.
మా సీఏ గారికే బోల్డ్ అంత ఉంది.
కాకపోతే మా వాడికి ఇదివరకే
పెళ్ళయిందా?
అబ్బే లేదమ్మా, ఇదే మొదటి పెళ్లి. ఇది వరకు ఎన్ని సంబంధాలు వచ్చినా అతను చేసుకున్నా అంట.
ఏ, ఏదైనా ప్రాబ్లమా?
కాదు, అమ్మాయిలు నచ్చక. నీ ఫోటో చూసి బాగా ఇంప్రెస్ అయ్యాడంట. నువ్వు గనక ఓకే అంటే.
నాకు ఓకే.
అదేంటండి, అబ్బాయికి రెండో పెళ్ళని అమ్మాయికి చెప్పలేదే?
చెప్తే ఒప్పుకోదని.
అందుకని అబద్ధం చెప్పి పెళ్లి చేస్తారా?
ఉద్యమాలని విప్లవాలని తిరిగి దీన్ని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. రాక రాక మీ సంబంధం వచ్చింది.
రైటే, కానీ రెండో పెళ్లి గురించి చెప్పకుండా పెళ్లి చేస్తే?
ఆ మూడు ముళ్ళు పడి మూడు రాత్రుళ్ళు గడిస్తే అన్నీ సర్దుకుంటాయి.
అంటే మోసం చేసి చేయటం.
ఇందులో మోసం ఉంది. ఇదేమన్నా మొదటి భార్య బిడ్డల్ని పెంచాలా, ఆ భార్యతో భర్తను పంచుకోవాలా?
అది కాదండి, అమ్మాయి బాగా ఫాస్ట్. ఒక పెళ్లిలో చూసాం. తర్వాత ఏదైనా గొడవ చేస్తే?
అలా చేస్తే నా కూతురే కదమ్మా నష్టపోయేది.
ఆయనంత ధైర్యంగా చెప్తున్నప్పుడు మనకేంటండి?
మీరు కాదంటే దానికి ఈ జన్మలో మొగుడు దొరకడు. కాదనకండి.
సరే, మీ ఇష్టం.